కానీ కూడా అది అనాథరైజ్ స్ట్రక్చరే, అసలు పర్మిషన్స్ ఇవ్వరు. జిహెచ్ఎంసీ పర్మిషన్ లేదు, for example N convention permission లేదు,
అంటే ఎన్ కన్వెన్షన్ మొత్తానికి లేదా, అందులో కొంత పార్ట్కి లేదా?
మొత్తానికి లేదు. దేనికి అది అసలు దానికి
అంటే ఇప్పుడు మీరు ఎఫ్టిఎల్ తర్వాత బఫర్ జోన్ కొంతవరకే అన్నారు కదా, మొత్తం పది పది ఎకరాలు ఉంటే మూడు ఎకరాలకే కదా.
అది వాళ్ళు కట్టిన స్ట్రక్చర్ అంతా కూడా it is into the ఎఫ్టీఎల్లో ఉంది, బఫర్ జోన్లో ఉంది.
ఓకే.
సో ఉన్నప్పుడు దానికి స్ట్రక్చర్కే పర్మిషన్ లేదు. అంటే జిహెచ్ఎంసీ పదేళ్ళ నుంచి వీళ్ళు ట్రై చేస్తున్నా కానీ కూడా వాళ్ళకి ఎక్కడ పర్మిషన్ రావట్లేదు, పర్మిషన్ రావట్లేదు. అది పర్మిషన్ రాలేదు కాబట్టి
కానీ నాగార్జున స్టేట్మెంట్ ఏమో నాకు పూర్తి అనుమతితో కట్టాము, కోర్టులు స్టే ఉన్నాయి, కోర్టులు స్టే ఉన్నాయి, పట్టా భూములు కట్టామన్నాడు.
అసలు అనుమతులు లేవు కదా దానికి, దానికి బేసికల్గా అనుమతులే లేవు, అది లేదు. అది అది దాని మీద కూడా మేము ప్రెస్ రిలీజ్ కూడా ఇచ్చాము హైడ్రా నుంచి కూడా. So which mentions clearly that two thousand ఫోర్టీన్లో ప్రిలిమినరీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ ఎఫ్టీఎల్ దాని మీద వీళ్ళు they went to the court.
అవును,
కోర్టుకి వెళ్ళి కోర్టులో దాన్ని ఛాలెంజ్ చేసినప్పుడు కోర్టు సెట్ మీరు వాళ్ళ సమక్షంలో మీరు సర్వే చేయండి అని చెప్తే మళ్ళీ సర్వే చేసి రెండు వేల పదహారులో ఎఫ్టీఎల్ నోటిఫై చేశారు, ఫైనల్ నోటిఫికేషన్ అనమాట. నోటిఫై చేసిన తర్వాత ఆ తర్వాత కూడా వాళ్ళు సివిల్ అక్కడ ఏది లోకల్గా ఉన్నటువంటి కూకట్పల్లి కోర్టులో ఫైల్ చేశారు. బట్ అది కోర్టు నడుస్తూనే ఉంది, ఆ కేసు అది అప్పటి నుంచి నడుస్తుంది కానీ ఎక్కడా లేదు.
కానీ డిస్మాంటిల్ చేయొద్దని కోర్టు చెప్పలేదంట, కానీ డిస్మాంటిల్ చేయలేదు ఇప్పటి వరకు.
డిస్మాంటిల్ ఎప్పుడు పేపర్ల మీద అన్నీ నడిచాయి. పేపర్ల మీద జరగాల్సింది ఏంటంటే అక్కడ ఏది ఇది ఇల్లీగల్ స్ట్రక్చర్ అని, ఇది బీఆర్ఎస్లో బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్లో కూడా వీళ్ళు అప్లై చేసుకున్నారు, చేస్తే దాన్ని కూడా రిజెక్ట్ చేశారు. అప్పుడు రిజెక్ట్ చేసి ఇవన్నీ జరిగినాయి, గతంలో జరిగినాయి. సో బట్ ఏంటంటే పట్టా ల్యాండ్ అంటే కనుక పట్టా ఉండొచ్చు, పట్టా ఎవరికైనా ఇప్పుడు చెప్పాను కదా చెరువులో ఉండొచ్చు పట్టా, బట్ అది that is meant for agriculture purpose, not for raising structures.
అదే.
ఎవరికైనా ఉండొచ్చు, అది ఆ పట్టా మారుతూ ఉండొచ్చు, రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుండొచ్చు, బట్ అది ఓన్లీ కేవలం వ్యవసాయాని కోసమే చేయాలి. దాంట్లో ఎటువంటి ఇప్పుడు హెచ్ఎండిఏ ప్లాట్లు చేసి అక్కడ